హాయ్ అండి, hi, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఎంతో టేస్టీ అయిన క్యాప్సికమ్ పచ్చడి అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకోవాలి, కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి ఒక స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ వేసుకున్న తర్వాత అందులోకి వచ్చేసి మెంతులు వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి మెంతులు వేసుకోవాలి. తరువాత అందులోకి రెండు స్పూన్లు ధనియాలు వేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ వచ్చేసి జీలకర్ర వేసుకోవాలి. ఈ విధంగా మెంతులు, జీలకర్ర, తరువాత ధనియాలు వేసుకున్న తర్వాత ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి వచ్చేసి ఒక స్పూను నువ్వులు వేసుకోవాలి. ఈ విధంగా నువ్వులు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇక్కడ నువ్వులు వచ్చేసి ఆప్షనల్ ఫ్రెండ్స్, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. తర్వాత అదే కడాయిలో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ వేసుకున్న తర్వాత అందులోకి వచ్చేసి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. మీకు కారం తగ్గట్టు చూసుకొని వేసుకోవాలి. ఈ విధంగా పచ్చిమిర్చి కూడా వేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి ఆవాలు హాఫ్ స్పూన్ వేసుకోవాలి. ఈ విధంగా పచ్చిమిర్చి ఆవాలు కూడా వేసుకొని కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులోకి వచ్చేసి వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఈ విధంగా వెల్లుల్లి కూడా వేసుకున్న తర్వాత కొంచెం చింతపండు వేసుకోవాలి. ఈ విధంగా ఇక్కడ చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇవి కూడా ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తరువాత అదే ఆయిల్లో వచ్చేసి క్యాప్సికమ్ వేసుకోవాలి. ఈ విధంగా క్యాప్సికమ్ వచ్చేసి నేను ఇక్కడ మూడు క్యాప్సికమ్ తీసుకున్నాను. కట్ చేసుకొని ఈ విధంగా వేసుకోవాలి. ఈ విధంగా క్యాప్సికమ్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత అందులోకి టమాటాలు వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి టమాటాలు వచ్చేసి నేను ఈ విధంగా క్యాప్సికమ్ ఫ్రై అయిన తర్వాత టమాటాలు వేసుకోవాలి. ఈ విధంగా మూడు టమాటాలు కూడా వేసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి క్యాప్సికమ్ పచ్చడి ట్రై చేయండి ఫ్రెండ్, టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా కలుపుకుంటూ టమాటాలు మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి క్యాప్సికమ్ టమాటాలని. తర్వాత అందులోకి వచ్చేసి సాల్ట్ వేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా సాల్ట్ పసుపు యాడ్ చేసుకొని కలుపుకొని ఫ్రై చేసుకోవాలి మూత పెట్టుకొని. ఈ విధంగా మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, ఫ్రై అయిపోతాయి. ఫైనల్గా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లార్చుకోవాలి.
ఈ విధంగా చల్లార్చుకున్న దాన్ని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ముందుగానే మనం ఫ్రై చేసుకున్న ధనియాలు, జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి, చింతపండు వేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ముందుగా ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తరువాత అందులోకి క్యాప్సికము, తరువాత టమాటాని వేసుకోవాలి. ఈ విధంగా టమాటా క్యాప్సికమ్ వేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా పట్టుకోవాలి. ఈ విధంగా పట్టుకొని తాలింపు రెడీ చేసుకోవాలి. స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇక్కడ ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఎలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. తర్వాత తాలింపు కోసం ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసుకోవాలి. తరువాత అందులోకి వచ్చేసి ఎండుమిర్చి వేసుకోవాలి. ఈ విధంగా ఎండుమిరపకాయ కూడా వేసుకున్న తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఈ విధంగా కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పచ్చడిని వేసుకోవాలి. ఫైనల్గా తయారైపోయింది క్యాప్సికమ్ పచ్చడి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి. రైస్, చపాతీలోకి, ఏ విధమైన టిఫిన్లోకైనా కూడా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వెళ్తూ వెళ్తూ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye bye.